ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన పేరు ఏదైనా ఉందంటే అది అరవ శ్రీధర్. ఈ అరవ శ్రీధర్ అతి చిన్న వయసులోనే MLAగా ఎలా అయ్యాడు? అండ్ ఇప్పుడు అతని వయసు కేవలం ఇరవై తొమ్మిది సంవత్సరాలు. చాలా సాధారణ మధ్యతరగతి కుటుంబం, చదివింది కూడా అంతంత మాత్రమే, బీటెక్లో చదివాడు. అరకొర శాలరీకి బెంగళూరులో జాబ్ చేసేవాడు. అలాంటి వ్యక్తి ఒక్కసారిగా రెండు వేల ఇరవై నాలుగులో రైల్వే కోడూరు MLAగా ఆయన పేరు అనౌన్స్ అవడంతో ఒక్కసారిగా అరవ శ్రీధర్ పేరు మారుమ్రోగిపోయిందని చెప్పుకోవచ్చు. కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో అయితేనేమి, తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల్లో. ఎందుకంటే అరవ శ్రీధర్ అంటే చాలామందికి తెలియదు మిగతా వాళ్ళకి. కొరముట్ల శ్రీనివాసులు టాలెస్ట్ లీడర్ కడప కడప ఉమ్మడి కడప జిల్లాలో, ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలో. సో అటువంటి కొరముట్ల శ్రీనివాసులకి వ్యతిరేకంగా ఒక యువకుణ్ణి, ఇరవై ఏడు సంవత్సరాల యువకుణ్ణి పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేయడం నిజంగా దాని వెనుక పెద్ద తతంగమే నడిచిందని చెప్పుకోవచ్చు. సాధారణంగా ఉమ్మడి అర అరవ శ్రీధర్ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై ఏడులో జన్మించడం జరిగింది. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో. చిన్నప్పటి నుంచి రాజకీయాలంటే ఆసక్తి ఉన్నా కూడా ఆయనకున్న ఆర్థిక పరిస్థితి అతనుకు అనుకూలంగా లేకపోవడంతో చదువు పైన దృష్టి పెట్టడం జరిగింది. బీటెక్ను నంద్యాలలోని ఆర్జిఎం కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజీలో చేయడం జరిగింది. అతను బీటెక్ పాస్డ్ అవుట్ అయిన తర్వాత బెంగళూరులో అరకొర శాలరీకు వర్క్ చే చేసేవాడు. అయితే కరోనా ఆ టైంలో కరోనా రావ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆ టైంలో కరోనా ఎఫెక్ట్ ఉండడంతో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాడు. సో ఆ టైంలో వాళ్ళ సొంత ఊరైన ముక్కవారిపల్లి ముక్కవారిపల్లికి సర్పంచ్ అభ్యర్థి ఎస్సీకు రిజర్వ్ చేయబడింది. సో ఆ ఏరియాలో ఒక యువకుడు, రాజకీయాలపైన ఆసక్తి ఉన్న అరవ శ్రీధర్ అప్పటి railway Koduru T D P T D P incharge అయిన రూపానందరెడ్డికి అరవ శ్రీధర్ పేరు బలంగా వినపడింది. ముక్కవారిపల్లి సర్పంచ్ అభ్యర్థిగా అతన్ని పెడితే ఖచ్చితంగా గెలుస్తాడని కూడా అక్కడ ఆయన సర్వేలో తేలింది. సో వెంటనే రూపానందరెడ్డి అరవ శ్రీధర్ను సంపాద సంప్రదించడం జరిగింది. నీకు ముక్కవారిపల్లి సర్పంచ్ టికెట్ ఇస్తాం, డబ్బుల గురించి ఆలోచించకు, మొత్తం నేను చూసుకుంటాను, నువ్వు నిలబడితే ఖచ్చితంగా గెలుస్తావంటూ కూడా రూపానందరెడ్డి అతన్ని సపోర్ట్ చేసి ఆ ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై ఒకటి సర్పంచ్ ఎలక్షన్స్లో నిలబెట్టడం జరిగింది. సో ఆ ఎలక్షన్స్లో అరవ శ్రీధర్ గెలవడంతో ఇక వెన్ను తిరిగి చూసుకోలేదు. రెండేళ్ళు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ రావడం జరిగింది మూడేళ్లలో. ఆ మూడు ఆ మూడేళ్ళ ఆ తర్వాత పొత్తులో భాగంగా రైల్వే కోడూరు సీట్ అనేది జనసేనకి ఇవ్వడం జరిగింది టీడీపీ. సో జనసేన ముందుగా ఒక అభ్యర్థిని అనౌన్స్ చేసింటాడు పవన్ కళ్యాణ్. ఆ ఆ క్యాండిడేట్ పైన అక్కడ రైల్వే కోడూరులో చాలా అసంతృప్తి ఉంటుంది జనసేన కేడర్లో అండ్ టీడీపీ కేడర్లో. సో రూపానందరెడ్డి కూటమి నాయకులను సంప్రదించి నా అనుచరుడైన, నాకు రైట్ హ్యాండ్ అయిన అరవ శ్రీధర్ను మీరు MLA అభ్యర్థిగా ప్రకటిస్తే జనసేన నుంచి నేను అతన్ని గెలిపించుకుని వస్తానని కూడా ఆయన ప్రామిస్ చేయడం జరిగింది కూటమి నాయకులకి. సో ఆ అరవ శ్రీధర్ను జనసేనలో జనసేనలోకి పంపిస్తాను, అక్కడి నుంచి MLA టికెట్ తీసుకొని అక్కడి నుంచి గెలిపిస్తానంటూ కూడా కూటమి నాయక నాయకులకు రూపానంద రెడ్డి ప్రామిస్ చేయడం జరిగింది. సో దాని ప్రకారం మూడు రోజుల్లోనే అంటే ఏప్రిల్ ఒకటి అలా కూటమి నాయకులను కలిసిన తర్వాత ఏప్రిల్ నాలుగో తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాలుగో తేదీ జనసేన నుంచి ఒక అనౌన్స్మెంట్ అయితే వస్తుంది. అది ఏంటంటే రైల్వే కోడూరు MLA క్యాండిడేట్గా జనసేన నుంచి అరవ శ్రీధర్ను అనౌన్స్ చేస్తున్నామంటూ కూడా జనసేన కార్యాలయం నుంచి ఒక అనౌన్స్మెంట్ అయితే వస్తుంది. సో అప్పటి నుంచి అక్కడ జనసేన కార్యకర్తలు అంటే ఇంకొకటి ఏమంటే ఇక్కడ మొదట అరవ శ్రీధర్ టీడీపీలోనే ఉండేవాడు కాబ కాబట్టి అరవ శ్రీధర్ పేరును తీసుకొస్తే రూపానంద రెడ్డి అనుచరులు అయితేనేమి, టీడీపీ వాళ్ళు అయితేనేమి అరవ శ్రీధర్కు డెఫినెట్గా సపోర్ట్ చేస్తారు. అంతేకాకుండా అంతకుముందు క్యాండిడేట్ను అనౌన్స్ చేసిన వ్యక్తికి జనసేనలోనే వ్యతిరేకత ఉండేది. సో జనసేన ఓట్లు కూడా కలిసి వస్తాయని కూడా ఒక ప్లాన్తో కూటమి నాయకులు అరవ శ్రీధర్ను ఇవ్వడం జరిగింది. రూపానందరెడ్డి అప్పటి టీడీపీ రైల్వే కోడూరు ఇన్ఛార్జ్ మాటలు విని సో ఇక వెనుదిరిగి చూసుకోలేదు. అప్పటి కూటమి హవాలో అరవ శ్రీధర్ అతి తేలికగా నాలుగు సార్లు MLAగా కంటిన్యూస్గా గెలిచిన కొరముట్ల శ్రీనివాసుల పైన అత్యధి అత్యధిక మెజారిటీతో అలవోకగా MLA అయిపోయాడు. నిజంగా ఇది ఒక హిస్టరీ అనే చెప్పొచ్చు. ఎందుకంటే రైల్వే కోడూరు చరిత్రలో అత్యంత పిన్న వయస్క వయస్కుడిగా ఈ MLA రికార్డు కూడా సాధించడం జరిగింది. సో MLA అయిన తర్వాత అదే అని చెప్తారు కదా, ఎంత అదృష్టం ఉంటే అంత దురదృష్టం కూడా వెంటాడుతుంది, మనం మన టైం సరిగ్గా లేకపోతే, మనం చేసే పనులు సరిగ్గా లేకపోతే అని పెద్దలు అంటారు. సో ఈ MLAకి ఇరవై ఏడు అరవ శ్రీధర్ ఇరవై ఇరవై ఏడు ఏళ్ళకి MLA అవ్వడంతో ఇక అతని కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయింది. నన్ను మించిన వాడు లేడు, ఇక నన్ను ఈ నియోజకవర్గంలో కొట్టేవాడు లేడు, నేను చేసిందే ఆ వేద, నేను చేసిందే శాసనం, చెప్పేదే వేదం అనే విధంగా రెచ్చిపోవడం జరిగింది. అమ్మాయిల అక్కడి ప్రజలు చెప్పే మాట అంటే అమ్మాయిల పిచ్చి ఎక్కువగా ఉంది. సో చాలామంది అమ్మాయిలను ఫ్లడ్ చేసేవాడు, వాళ్ళని వేధించేవాడు అని కూడా అక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. సో దాంట్లో భాగంగా ఈ ఎవరైతే వీణ ఉన్నారో ఈ అరవ శ్రీధర్ గెలిచిన తర్వాత ఈ వీణ అతన్ని విష్ చేయడానికి ఇన్స్టాగ్రామ్ నుంచి ఒక మెసేజ్ అయితే వేయడం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. ఇద్దరు వీడియో కాల్స్ మాట్లాడుకోవడం, అంతేకాకుండా ఆమె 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 అబార్ ఆమె ప్రెగ్నెంట్ అయితే అబార్షన్ కూడా చేయించినట్లుగా వీణ గారు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఆమెతో ఐదు వందలకు పైగా వీడియోలు ఉన్నాయని కూడా చెప్తా ఉంది. అయితే ఇక్కడ తప్పు ఎవరిది అంటే నా పర్స్పెక్టివ్ నేను చెప్తాను, తప్పు అయితే తప్పు, అది నా పర్స్పెక్టివ్ మాత్రమే, అది ఖచ్చితంగా నిజమై అయి ఉండకపోవచ్చు. బట్ నా పర్స్పెక్టివ్ ఏంటంటే ఇప్పుడు ఇద్దరిది తప్పు ఉంది అని చెప్తా ఈ ఈ దీంట్లో. MLA అరవ శ్రీధర్ తన కోరికలను తీర్చుకోవడానికి వీణను పావుగా వాడుకున్నాడు. వీణా గారు వచ్చేసి MLA అరవ శ్రీధర్ అరవ శ్రీధర్ను ఉపయోగించుకుని తన పలుకుబడిని పెంచుకోవాలి, డబ్బులు సంపాదించాలి, లేదంటే అతను పెళ్లి చేసుకోవాలని వేరే వేరే కారణాలతో ఆమె కూడా అతనికి దగ్గరయింది. చివరగా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ కొనసాగింది. పెళ్లి చేసుకోమంటే అరవ శ్రీధర్ చేసుకోకపోగా ఈమె రివర్స్ అయింది. ఇప్పుడు ఇదంతా తతంగం అందువల్లే జరుగుతూ ఉంది. సో అత్యంత చిన్న వయసులో MLA అయిన అరవ శ్రీధర్ ఎంత దు అదృష్టవంతుడని అప్పుడు అనుకున్నామో, ఇప్పుడు అరవ శ్రీధర్ అంత దురదృష్టవంతుడు ఎవరు లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొరముట్ల శ్రీనివాసులు లాంటి వ్యక్తిని ఓడించడం అంత సులభం కాదు. ఇరవై ఏడులకే MLA అవ్వడం అంత సులభం కాదు. అంతేకాకుండా అంత పెద్ద లీడర్ను ఓడించడాన్ని పవన్ కళ్యాణ్ కూడా అరవ శ్రీధర్కు అగ్రభాగం ఇవ్వడం జరిగింది. అతన్ని గెలిచిన వెంటనే విప్గా చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా అరవ శ్రీధర్కు అదృష్టం అనుకుంటే బ్యాడ్ లక్ అనేది, దురదృష్టం అనేది ఈ వీణా ఎపిసోడ్తో స్టార్ట్ అయింది. ఇక అరవ శ్రీధర్ రాజకీయ జీవితం ఖతమైందని చెప్పుకోవచ్చు. ఏ పార్టీ నుంచి కూడా అతనికి ఇక సీట్ లభించదు. నెక్స్ట్ గెలవడం కాదు కదా, నిలవడమే, కంటెస్ట్ చేయడమే డౌట్గా మారింది. సో ఇది మనకు అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. చెడు అల అలవాట్లకు పోకుండా మనం మన పరిధిలోనే మనం ఉంటే డెఫినెట్గా ఇంకా పైకి ఎదిగే అవకాశం ఉండేది అరవ శ్రీధర్కు. డెఫినెట్గా చిన్న వయసులోనే విప్ అయినాడంటే డెఫినెట్గా ముందు ముందు రోజుల్లో MLA మినిస్టర్ కూడా అయ్యిండేవాడు, మంచి మంచి అవకాశాలు వచ్చిండేవి. బట్ ఒక్క అవకాశంతోనే చాలా అజాగ్రత్తగా వ్యవహరించడంతో అవకాశాలన్నీ కూడా కోల్పోవడం జరిగింది. ఇక రాజకీయ భవిష్యత్ అనేది ప్రమాదంలో పడినట్లని కూడా అనిపిస్తూ ఉంది.